అందరికీ నమస్కారం. నా పేరు Sivaprasad. Pyramid party of India ఆవిర్భావం నుంచి మనం ప్రజల్లోకి వెళ్తున్నాం, ప్రజలతో మమేకం అవుతున్నాం. వాళ్ళు ఎలా ఉండాలి, ఏం చేయాలి, మనం ఏం చేయాలి అనే విషయాన్ని ఎప్పటికప్పుడు Patriji ఇచ్చిన సూచనలతో మరి ఈ pyramid పార్టీ మీద విశేషంగా పనిచేసినటువంటి pssm ఫౌండర్స్ శ్రీ జక్కా రాఘవరావు గారు కానివ్వండి, అలాగే బ్రహ్మర్షి బివి రెడ్డి గారు కానివ్వండి, ఇంతకుముందు ఉండేటువంటి pyramid పార్టీ ఆవిర్భావం నుంచి మనకి సూచనలు సలహాలు ఇస్తున్న బ్రహ్మర్షి కంచి రఘురామ గారు కానివ్వండి, వీళ్ళందరి యొక్క సూచనలు సలహాలతోటి ఇన్ని టర్మ్ల ఎలక్షన్స్ అన్నీ పూర్తయినాయి. మొట్టమొదటిసారి మనం Patriji భౌతికంగా లేని ఈ 2004 సాధారణ ఎలక్షన్లో మనం ప్రజలతో కనెక్ట్ అవుతున్నాం. సో ఇప్పుడు మనం అందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా చాలా ఉన్నాయి. మనం 18వ తారీఖున నోటిఫికేషన్ వస్తుంది. ఇంతకాలం వచ్చింది ఏంటంటే ఎన్నికల షెడ్యూల్ విడుదల చేశారు. 18వ తేదీన నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి నామినేషన్ పర్వం అనేది పూర్తవుతుంది. మనకి 18వ తారీఖు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఆ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాలకి నామినేషన్ పత్రాలు స్వీకరించడం అనేది జరుగుతుంది. అది ఎక్కడెక్కడ నామినేషన్ తీసుకుంటారు అనేటువంటి విషయం జిల్లా కలెక్టర్ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులు ఇవన్నీ మీకు తెలుసున్నవే. ఇప్పుడు 17వ తారీఖు శ్రీరామనవమి వలన సెలవు వచ్చింది. ఎన్నికల నిబంధనల ప్రకారం పోటీ చేసేటువంటి ప్రతి అభ్యర్థి తనకి ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నప్పటికీ కూడా ఈ ఎన్నికల కోసం కొత్తగా ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి. అది గవర్నమెంట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ యూనియన్ బ్యాంక్ కానీ అకౌంట్ ఓపెన్ చేసి దాంట్లో మీ డబ్బులు అందులో పెట్టాలి. మీరు మళ్ళీ నామినేషన్ వేసే రోజు ఉదయమే అందులోంచి ఆ డబ్బులు తీసుకెళ్ళాలి, ఆ ఖర్చు కూడా చూపించాలి. మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటంటే 15, 16 తారీఖుల్లో మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం. అట్లాగే 16వ తారీఖు మీరు ఏ నియోజకవర్గంలో కంటెస్ట్ చేయబోతున్నారో, మీ నామినేషన్ ఎక్కడ వేయాలో ఆ ప్రదేశాన్ని తెలుసుకుని ఆ ఎంఆర్ఓ are collectorate ఆఫీసులు తెలుసుకుని అక్కడికి వెళ్ళి నేను pyramid పార్టీ ప్రతినిధిని, ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఆర్ ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాను అని చెప్పంగానే మీ పేరు, మీ అడ్రస్సు, ఫోన్ నెంబరు రికార్డ్ చేసుకుని ఏ టైంకి మీరు వస్తున్నారో ఎవ్రీథింగ్ సీసీ కెమెరాలో వీడియోలో రికార్డింగ్ చేసుకుని మరీ దాని మీద సీరియల్ నెంబర్ ఉంటుంది, నామినేషన్ బుక్కు. ఆ నామినేషన్ బుక్ మీ చేతికి ఇస్తారు. ఆ నామినేషన్ బుక్ చేతికి ఇచ్చిన తర్వాత అందులో నూతన అఫిడవిట్లో ఏమేమి మార్పులు చేర్పులు అనేవి అందులో ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి మారుస్తూ ఉన్నారు. భార్య పోటీ చేస్తుంటే భర్త ఆస్తుల వివరాలు అన్నీ పెట్టాలా, ఆయన అప్పులన్నీ ఈవిడ పెట్టాలా? సో ఇలాంటి సందేహాలు అందరికీ ఉన్నాయి.
అయితే అంతకుముందు 2014 వరకు ఉండేటువంటి అఫిడవిట్లో 3-4 కాజులన్నీ మార్చారు. దానికి సెపరేట్ ఫామ్ ఇచ్చారు. ఆ ఫామ్ని ఫిల్ చేసి 2019లో మనం సబ్మిట్ చేయడం జరిగింది. ఇప్పుడు అనేక మార్పులు చేర్పులతో ఉండేటువంటి ఈ వ్యవస్థలో ఆ అఫిడవిట్లో ఏమి ఇచ్చారో ఏం ఇవ్వలేదు అనేటువంటి విషయం మనకి ఎప్పుడు ఓపెన్ అవుతుంది అంటే, వాళ్ళ దగ్గర నుంచి నామినేషన్ సెట్ తెచ్చినప్పుడు అందులో కాజులు మన దగ్గర ఉండేటువంటి అడ్వకేట్లు కానీ ఈ ఫైనాన్షియల్ సలహాదారులు కానీ వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకి చూపిస్తే ఆ అఫిడవిట్ తయారు చేస్తారు. అది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన పని. ఇప్పుడు ఎవరైతే కంటెస్ట్ చేయడానికి బీఫామ్ కోసం ఆసక్తి చూపిస్తున్నారో, కొంతమంది బీఫామ్ తీసుకున్నారో, వాళ్ళు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే 15, 16 తారీఖుల్లో కొత్తగా అకౌంట్ ఓపెన్ చేయడం అనేది మొదటి పని. రెండవది, ఎక్కడ నామినేషన్ వేస్తున్నారో ముందుగా వాళ్ళకి చెప్పాలి. మీ పేరు, ఫోన్ నెంబర్ అన్ని రికార్డ్ చేసుకుని మీరు బయలుదేరే టైంకి మీరు వచ్చే దారిలో మీకు ఎలాంటి ఇబ్బంది, ఆటంకం, ట్రాఫిక్ లేకుండా మిమ్మల్ని కార్డుతో సహా తీసుకెళ్లేటువంటి ఏర్పాట్లు కూడా కొన్ని కొన్ని డివిజన్లు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి టైం మీరు ఇవ్వకపోతే, సరాసరి పత్రాలు తీసుకుని వెళ్తే మనల్ని ఒక్కోసారి అలౌ చేస్తారు, ఒక్కోసారి అలౌ చేయరు. ఇంకా మూడో పాయింట్ ఏంటంటే, మనది జాతీయ పార్టీ కాదు, నేషనల్ రిజిస్టర్డ్ పార్టీ. అందుకోసం నామినేషన్ ఫామ్లో ఫస్ట్ ఫామ్ కొట్టేసిన తర్వాత సెకండ్ ఫామ్లో 10 మంది మనం ఎక్కడ పోటీ చేస్తున్నామో ఆ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రపోజల్స్ కావాలి. ఆ ప్రపోజల్స్ ఎన్నికల మేనిఫెస్టో, ఎన్నికల లిస్టులో ఉంటుంది. మీ ఇంటి పక్కల కానీ మీ ఫ్రెండ్స్ని కానీ అడిగితే వాళ్ళ దగ్గర ఓటర్ ఐడి కార్డు చూసి రాయొద్దు. ఒక్కొక్కసారి మారిపోతూ ఉంటాయి, సీరియల్ నెంబర్ మారిపోతూ ఉంటుంది, పోలింగ్ స్టేషన్ మారిపోతూ ఉంటుంది. ఏ చిన్న తప్పు ఉన్నా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఇంత ఇంత శ్రమ కోర్చి అది రిటర్న్ అయిపోతుంది. మన దగ్గర ఎన్నికల కార్డు ఉంది కదా అని కార్డు తీసుకెళ్ళిపోయి దాంట్లో రాయొద్దు. దాంట్లో పోలింగ్ స్టేషన్లు మారిపోతాయి, బూతులు మారిపోతాయి. కొత్త ఓటర్ లిస్టులో మీ పేరు ఎక్కడుందో ముందు ఆ సీరియల్ నెంబర్ ఏంటి, పోలింగ్ స్టేషన్ ఏంటి అనేది ముందుగా మీరు తీసుకోవాలి. రెండో అంశం ఏంటంటే, 10 మంది ప్రపోజల్స్ ఎవరినైతే మీరు సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ పూర్తి పేరు యాజ్ పర్ ఓటర్ లిస్ట్. అంతేని కానీ ఆధార్ కార్డులో ఇలా ఉందండి, ఇదేం చేయాలా అని అడగద్దు. నామినేషన్ ఫామ్లో ఎంటర్ చేసేటువంటి ఏ పేరైతే ఉందో యాజ్ పర్ ఓటర్ లిస్ట్ తీసుకోవాలి. దాని ముందనే సీరియల్ నెంబర్ ఉంటుంది, పోలింగ్ స్టేషన్ నెంబర్ కూడా ఉంటుంది. అవి 10 కరెక్ట్గా ఉండాలి. ఏ కొట్టువేతలు ఉండకూడదు, ఏ మిస్టేక్స్ ఉండకూడదు. మీరు తీసుకెళ్ళిన వెంటనే వాళ్ళు వెరిఫై చేస్తారు.
కనుక ఈ 10 మందిని ప్రపోజల్స్ని తీసుకోవడంలో కూడా ఈ 15, 16, 17 తారీఖుల్లో మీరు పూర్తిగా కసరత్తు చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఆ నియోజకవర్గపు ఓటర్ కాకపోతే మీరు ఏ నియోజకవర్గంలో ఓటు వేయచ్చు, నామినేషన్ వేయచ్చు. ఆ ఓటు అనేది మీది ఏ పోలింగ్ స్టేషన్లో ఉందనేది తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, విజయవాడ పశ్చిమంలో ఉండేటువంటి అభ్యర్థి తన ఓటు పశ్చిమంలో ఉందనుకోండి, ఆయన తీసుకెళ్ళి గుడివాడలో కూడా నామినేషన్ వేయచ్చు. గుడివాడలో వేసేటప్పుడు ఆ నామినేషన్ ఫామ్ తోటి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఏ పోలింగ్ స్టేషన్లో ఓటు ఉందో ఆయన చూపించాలి. అది సంబంధిత ఎంఆర్ఓ రబ్బర్ స్టాంప్ వేసి సంతకం పెట్టి ఇవ్వాలి. అది ఇవ్వంగానే వాళ్ళ దగ్గర పూర్తి ఓటర్ లిస్ట్ ఉంటుంది. ఈ సీరియల్ నెంబర్ ప్రకారం నెట్లో కొట్టి చూసి చెక్ చేస్తారు. ఇది ఎవరికి వర్తిస్తుంది? స్థానిక నియోజకవర్గంలో అభ్యర్థి నామినేషన్ వేయకుండా పక్క నియోజకవర్గంలో నామినేషన్ వేసే వాళ్ళకి వర్తిస్తుంది. ఓకేనా అండి? రెండో విషయం ఏంటంటే, మనకి బ్యాలెట్ పేపర్లో ఏముండాలి, మీ పేరు ఎలా ఉండాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కొంతమందికి నిక్నేములు ఉంటాయి. మీ నిక్నేములు బ్యాలెట్ పేపర్లో పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, కానీ దాని కింద పూర్తి పేరు మాత్రం ఇవ్వాలి. ఆ నామినేషన్ ఫామ్లో కానీ అప్లికేషన్లో కానీ మీ నిక్నేమ్ రాయకూడదు, పూర్తి పేరు రాయాలి. పూర్తి పేరు రాసి మీకు బ్యాలెట్ పేపర్లో ఎలా కావాలో అడిగితే వాళ్ళు అలా వేస్తారు. అలాగే ఆంధ్రప్రదేశ్ మొత్తం 175 అసెంబ్లీకి, 25 పార్లమెంటుకి మనకి టీవీ కామన్ సింబల్ ఇవ్వవలసిందిగా నిన్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ అమరావతిలో ఎలక్షన్ కమిషన్ ఆఫీసు వారిని కలిసి మనం ఒక రిక్విజేషన్ ఇచ్చాం. మేమందరం కూడా ఈ ఆశయాలతో ముందుకెళ్తున్నాం కాబట్టి గందరగోళం లేకుండా మా అందరికీ టీవీ అనేది కామన్ సింబల్ ఇస్తే చాలా ఈజీగా ఉంటుందని వాళ్ళని రిక్వెస్ట్ చేసాం. సానుకూలంగా స్పందించారు, లెటర్ కూడా ఇచ్చాం. 100కి 90% వాళ్ళు ముందుగానే ప్రకటన చేయొచ్చు మనకి టీవీ ఇచ్చినట్టు. లేకపోయినా మన ఎలక్షన్ సింబల్ ఏమిటి అనేది ప్రతి ఒక్కళ్ళు ప్రథమ ప్రయారిటీ టెలివిజన్కే పెట్టండి. దాని తర్వాత మీ చాయిస్, ఫ్లూట్ పెడతారో ఏం పెడతారో పెట్టండి. ఎందుకు ఫ్లూట్ అనేది మనం వద్దనుకున్నామంటే, మనం గతంలో తెలంగాణలో పోటీ చేసినప్పుడు ఆ ఫ్లూట్ అనేది బ్లాక్ అండ్ వైట్లో ప్రింట్ చేశారు. అది చాలామందికి కనపడక దేనికి ఓటేయాలో తెలియదు, మేము చాలా కన్ఫ్యూజ్ అయిపోయామని చాలామంది చెప్పారు. అందుకోసమని ఆ టీవీ అనేది బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు బీజేపీ ఫ్లవర్ చూపిస్తుంది, గ్లాస్ చూపిస్తున్నారు, సైకిల్ కూడా స్టాండ్ చూపిస్తున్నారు. మనం కూడా ఆ టీవీని పట్టుకుని స్టాండ్ పట్టుకుని చూపించుకోవచ్చు. అలాగే మరి ఈ రోజు నుంచి కూడా మనం ప్రచారం చేసుకోవచ్చు. pyramid పార్టీకి ఓటేయండి అని ప్రచారం చేయొచ్చు. మన సింబల్ ఇంకా అలర్ట్ కాలేదు కాబట్టి చెప్పకపోవచ్చు, ఎల్ఈడీలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మిగతా పార్టీలు ఎలా తిరుగుతున్నా అలా తిరగచ్చు. అయితే నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి ఆ కోడ్తో సహా ఇంప్లిమెంట్ ఉంటుంది కాబట్టి, పార్టీ సింబల్స్ నామినేషన్ అవుతుంది కాబట్టి అప్పటి నుంచి చేసేటువంటి నామినేషన్లు అన్నీ పక్కాగా ఉంటాయి. ఇప్పుడు మాత్రం జనరల్గా వాయిస్ ఓవర్ పెట్టుకుని పర్మిషన్ తీసుకోవాలి. వితౌట్ పర్మిషన్ రోడ్డు మీదకి ఏ ఆడియో కానీ ఏ వీడియోతో కానీ వెళ్ళకూడదు. మీకు ఎవరైతే నామినేషన్లు వేస్తున్నారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన గ్రూప్ పెట్టాం. ఆంధ్రప్రదేశ్ జనరల్ ఎలక్షన్స్ 2024 అని గ్రూప్ తయారు చేసి ఎవరికి బీఫామ్ ఇస్తామో అందులో వాళ్ళని జాయిన్ చేస్తాం. దాంట్లో 58 పేజీల ఒక పీడిఎఫ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక వెహికల్ పాస్ తీసుకోవాలంటే ప్రొసీజర్ ఏంటి అనే దాంట్లో ఒక సెట్ ఉంది. అందులో దాన్ని మీరు తీసుకుని ప్రింట్అవుట్ తీసుకుని సంతకం పెట్టి మీరు ఇవ్వాలి. ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లోనూ మీ నామినేషన్ వేసిన తర్వాత మీ ఏజెంట్ ఎవరో అని అడుగుతారు. మనం ఎవరు ఏజెంట్లు పెట్టుకోవద్దు, మన వ్యవహారాలు మనమే చూసుకుందాం. కనుక 3 రోజులకు ఒక్కోసారి మనమే వెళ్ళి మనం ఏం ఖర్చు పెట్టాం, ఎంతెంత జరిగింది మనకు మనమే సబ్మిట్ చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు నామినేషన్ వేయడానికి మనం 18 కానీ 19 కానీ ఫిక్స్ చేసుకున్నాం. ఎందుకు 18, 19 ఫిక్స్ చేసుకున్నామంటే ఏమైనా చిన్న చిన్న లోపాలు జరిగితే వాటిని రెక్టిఫై చేయడానికి మిగతా 4 రోజులు వాడుకోవాలి తప్ప కాలయాపన చేసేసి ఆఖరి రోజులో నాకు అందలేదు, నామినేషన్ పడలేదు అనేటువంటివి గతంలో చాలా జరిగాయి. ఈ విషయం మీకు కూడా తెలుసు. అవి రిపీట్ కాకుండా ఉండడం కోసం 18, 19 2 తేదీల్లోనే మనం అన్ని నామినేషన్లు వేసేస్తే ఏ ఇబ్బంది ఉండదు. అయితే నామినేషన్ వేయడానికి మీరు వెళ్ళిన తర్వాత ఏమైనా లోపాలుండి ఏమైనా సర్టిఫికేట్లు రాకపోతే ఏమైనా మిస్టేక్స్ జరగచ్చు. మనమంతా 100 to 100% perfect ఉంటామని లేదు. ఏదైనా అఫిడవిట్లో తప్పు ఉంది అని చూపించవచ్చు, లేకపోతే మనం తీసుకెళ్ళిన 10 మంది ప్రపోజల్స్లో మిస్టేక్ ఉందని చెప్పచ్చు. ఏది ఏమైనా వాళ్ళకి మన 10,000 డిపాజిట్ కట్టేసి నామినేషన్ వాళ్ళకి ఇచ్చేసి రేపు కానీ ఎల్లుండి కానీ మరో సెట్ నామినేషన్ నేను వేస్తాను అని చెప్పి నామినేషన్ ఫైల్ వేసి వచ్చేయండి. అంతేనే కానీ వెనక్కి మాత్రం తెచ్చుకోవద్దు. వచ్చేసిన తర్వాత ఇంకో సెట్ ఇస్తారు వాళ్ళు. ఈ 10లో ఏం తప్పులు ఉన్నాయి, మనం చేసిన దాంట్లో ఏ తప్పులు ఉన్నాయి, అవన్నీ రెక్టిఫై చేసి సెకండ్ సెట్ కూడా తీసుకెళ్ళచ్చు. అయితే ఫస్ట్ సెట్ ఇచ్చినప్పుడు డిపాజిట్ కడతాం కదా, రెండో సెట్ ఇచ్చినప్పుడు డిపాజిట్ కట్టాల్సిన అవసరం లేదు. అలాగే ప్రతి ఒక్క అభ్యర్థి 3 నుంచి 4 సెట్లు నామినేషన్ వేసుకోవచ్చు. దాంట్లో ఎలాంటి లోపము లేదు, ఎలాంటి అదనపు రుసుము కూడా లేదు. అర్థమైందండి? మనము టీవీలో చూస్తూ ఉంటాం, ఫలానా తెలుగుదేశం నాయకుడు ఆ పేరు చెప్పి ఆయన 4 సెట్లు నామినేషన్ వేశారు అని. ఎందుకు 4 సెట్లు వేస్తారు? ఒక దాంట్లో తప్పులు వచ్చినా రెండో చూస్తారు, రెండో తప్పు వచ్చినా మూడో చూస్తారు. అలా మనం ఎన్ని సెట్లైనా వేసుకోవచ్చు. ఓకే, ఒక్కసారి నామినేషన్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఏ చిన్న పొరపాటు ఉన్నా మీరు వెనక్కి మాత్రం రావద్దు. అక్కడి నుంచి మా నెంబర్లన్నీ మీ దగ్గర ఉన్నాయి.
మాకు ఫోన్ చేస్తే అప్పటికప్పుడే అక్కడ కరెక్ట్ చేసి చెప్తాం. లేదు వేరే పేపర్లు ఏమైనా సబ్మిట్ చేయాలా, నామినేషన్ ఫైల్ చేసేయమని చెప్పండి. అక్కడ మీరు తీసుకున్న రిసీట్ కాపీ ఇస్తారు, మీరు ఇచ్చిన డబ్బులకి కూడా రిసీట్ ఇస్తారు, తప్పనిసరిగా తీసుకోవాలి, ఆవేశంతో వచ్చేయద్దు. నామినేషన్ తీసుకున్న తర్వాత రిసీవ్డ్ నామినేషన్ అన్న ఎన్క్లోజర్ ఇస్తారు. 10,000 కట్టిన తర్వాత క్యాష్ రిసీట్ ఇస్తారు. మిమ్మల్ని ఓత్ చదవమంటారు. ఆ ప్రమాణ పత్రం చదివిన తర్వాత రిసీవ్డ్ కాపీ కూడా ఇస్తారు. ఆ ఇచ్చిన కాపీలన్నీ మీరు తెచ్చి ఫైల్లో పెట్టుకోవాలి. దాని తర్వాత ఏం జరిగిందో ఇక్కడ ఉండేటువంటి కమిటీ ఉంది, అందులో ప్రధానంగా మీకు 5గురు ఎప్పుడూ 24/7 ఆ ఫోన్ నెంబర్లు మీకు గ్రూపులు పెట్టడం జరుగుతుంది. మీకు బీఫామ్ ఇచ్చిన తర్వాత మిమ్మల్ని ఆ గ్రూపులో పెడతాం. మీకు 24/7 with names and phone numbers అందులో పెడతారు. మీకు ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళతో మాట్లాడి మీకున్న సందేహాలన్నీ తీర్చుకుని చేసుకోవచ్చు. అయితే మన అనుకున్న మన వెల్విషర్స్ రాఘవరావు గారు కానీ ఇలాంటి వెల్విషర్స్ యొక్క సహాయ సహకారాలతో మనం ముందుకు వెళ్తున్నాం. ఖచ్చితంగా ఆ 175 అసెంబ్లీలకి మనం నామినేషన్ వేస్తాం, 25 పార్లమెంట్కి నామినేషన్ వేస్తాం. మనం శక్తి వంచిన ఎంత శక్తి ఉందో అంత శక్తిని కూడగట్టుకుని ఈ ఎలక్షన్లో మనం ముందుకెళ్తాం. అదే మన లక్ష్యం, అదే మన విజయం కూడా. Thank you.